సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తతే. ఇక్కడే చెప్తున్నారు, మనమంతా ఎట్లా ప్రవర్తిస్తామో అదే చెప్తున్నారు ఇక్కడ. ఇంద్రియాలన్నీ ఎట్లా అయితే ఇంద్రియాలు చెప్పినట్టుగా మనసు వింటుందో, మనసు చెప్పినట్టుగా జీవి ఆలోచిస్తాడో, అట్లాగే సమస్త ఇంద్రియాల ద్వారా శుభాశుభాల్ని కలిగించేటువంటి మనస్సే అన్నిటికీ కారణం కనుక మన ఇంద్రియాల్ని పని చెప్పేదే ఇంద్రి మనస్సు. ఈ మనస్సు రాగద్వేషాలకి లోనవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను సీతాదేవిని చూడాలనేటువంటి బాగా మనోసంబంధమైనటువంటి గాఢమైనటువంటి కోరిక ఉండడం వల్ల ఇక్కడ కనపడేదంతా నాకు సీతాదేవి అనేటువంటి భ్రమలో ఉన్నాను కనుక నేను ధర్మలోపం చేసినట్టు అయింది. అంటే ఒక రాక్షస స్త్రీని చూసి సీతాదేవి అనుకోవడం నాకు మా నా మనసులో వచ్చేటువంటి చిత్త వికారం. ఇది చిత్త వికారమే కానీ యథార్థంగా కాదు. అంటే అర్థం ఏంటంటే రజోగుణం అనేది చాలా ప్రమాదం. ఇక్కడ సీ ఇక్కడ మండోదరి నిజంగా యథార్థంగా పతివ్రత అయినప్పటికీ రావణాసురుడు రాక్షస వంశంలో జనించిన రావణాసురుడు యొక్క భార్య కనుక ఆమె ఎంత అందంగా ఉన్నా, ఎంత తేజస్సు ఉన్నా, ఆమెలో పాతివ్రత్యం ఉన్నా ఆ రజోగుణం అనేది ఉంది. గుణం ఎక్కడికి పోదు కదా గుణము కనుక ఇట్లా అనవసరంగా నేను భ్రమపడ్డాను అనుకున్నారట. భగవద్ అనుగ్రహం చేత నేను అమ్మవారిని వెతకాలి అనుకొని చూశాట. భూమి ఆ తర్వాత బయటకు వచ్చేశాడు. చిచి, నేను ఉండకూడని చోటకు వచ్చాను, చూడకూడని చోట చూస్తున్నాను, చూడని పదార్థాలు చూస్తున్నాను అనుకున్నట్ట. అనుకొని అప్పుడు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి కొంచెం మనసులో బాధపడ్డాడు. అంతఃపురం అంతా వెతికాను, ఉద్యానవనాలు వెతికాను అని మళ్ళీ బయటకు వచ్చి భూమి గృహాన్, అండర్ గ్రౌండ్ బిల్డింగ్లు ఉన్నాయట కొన్ని భూమి గృహాలు అంటే భూగృహాలు లోపల భూమి గృహాన్, చిత్రగృహాన్, చైత్రగృహాన్, గృహాది గృహకాననాపి, పెద్ద పెద్ద ఉద్యానవనాలు, అండర్ గ్రౌండ్లో ఉండే భవనాలు, ఆ తర్వాత ఎత్తుగా ఉండే భవనాలు, పర్వతం మీద ఉండే భవనాలు, సెలయేటి పక్కనుండే భవనాలు, ఇట్లా గెస్ట్ హౌసుల్లాగా ఉండేవి. సర్వ అన్ని ప్రదేశాలు చూశాట. అంత చూసిన తర్వాత ఆంజనేయ స్వామి మనసులో తీవ్రమైన నిర్వేదం కలిగిందిట. అప్పుడు అనుకుంటున్నాడు, చతురంగుళ మాత్రోపి నా అవకాశ సమజ్యతే, నేను మొత్తం లంకానగరంలో నాలుగు అంగుళాలు కూడా విడిచిపెట్టకుండా అంతా చూశా, మొత్తం లంకానగరం అంతా కూడా చుట్టి చుట్టి వెతికాను. చతురంగుళ మాత్రోపి నావకాశ సముజ్యతే రావణాంతఃపురే తస్మిన్, చివరికి రావణాసురుడి యొక్క అంతఃపురంలో నిద్రామందిరానికి కూడా వెళ్ళాను, కానీ నా మా జగన్మాత సీతాదేవిని నేను చూడలేకపోయాను అని మళ్ళీ ఒకసారి మళ్ళీ మొదలుపెట్టాట. మళ్ళీ వెతకడం, వెతికి వెతికి చివరికి అనేక రకమైన స్త్రీల యొక్క సౌందర్యాన్ని చూశాట. పురప్రాకారాలన్నీ కూడా గాలించాట. ఇళ్ల ఇళ్ల మీదకి కూడా ఎక్కాట. ఇళ్ల మీద ఏమన్నా దాచిపెట్టాడో, ఉద్యానవనాల దగ్గరికి వెళ్ళాట. చివరికి ఏమనుకున్నట్ట, ఎప్పుడైనా దాహం అయితే నీళ్లు తాగడానికి అమ్మవారు వస్తుందని చిన్న చిన్న చెరువులు ఉన్నాయట, కొలలులు, అక్కడికి వెళ్ళి కాపలా కాశాట, కూర్చున్నట్ట అక్కడ. అంటే అమ్మవారు వస్తే దూపైతే తాగడానికి వస్తారు కదా, అట్లా అమ్మ ఏమన్నా వస్తుందేమో అని చూశాట.
అప్పుడు కూర్చొని ఏకాంతంగా కూర్చొని మానసికమైనటువంటి నిర్వేదం నిర్వేదం పొందుతున్నాడు. మనం కూడా ఎప్పుడైనా ఉపాసన చేసేటప్పుడు బాగా కష్టాలు ఉన్నప్పుడు ఏదన్నా ఒక వ్రతమో ఒక ఉపవాసమో ఒక జపం చేసేటప్పుడు ఆ జపం చేసేటప్పుడు మనసులో నిర్వేదం కలుగుతుంది. అయ్యో ఇంత చేస్తే నా నేను చేసిన పరిశ్రమ అంతా ఉపవాసం ఉపవాస ఫలం అంతా పోయింది కదా అని ఎట్లా ఉపాసకుడైన వాడు ఎట్లా నిర్వేదం చెందుతాడో హనుమత్స్వామి కూడా ఈ విధంగా నిర్వేదానికి గురయ్యాట అనుకుంటున్నాడు. నూరు యోజనాలు కలిగినటువంటి సముద్రాన్ని దాటడం వ్యర్థమైపోయింది, దానివల్ల ప్రయోజనం రాలా, ఎందుకంటే సీతాదేవిని నేను చూడలేకపోయాను. ఇట్లా సీతాదేవిని నేను చూడలేదని లంకానగరంలో ఆమెని కను కనుక్కోలేకపోయానని తిరిగి నేను సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలా? చెప్పలేను. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చెబితే సుగ్రీవుడు ప్రాణాన్ని వదిలిపెడతాడు. ఈ విషయం తెలిసిన రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ప్రా ప్రాణం వదిలిపెడతాడు. అక్కడ ఉండే వానర స్త్రీలు, కిష్కింధలో ఉండే వానర స్త్రీలు మరణిస్తారు. ఆ తర్వాత భరతుడు శరీరాన్ని వదులుతాడు. ఆ తర్వాత మా రామచంద్రమూర్తి యొక్క తల్లులు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు కూడా ఇంతమందికి ప్రమాదం కలిగేటువంటి నేను ఈ పని చెయ్యను, ఇక్కడే ఉంటాను అనుకున్నాడు. ఇక్కడే ఉంటాను ఎందుకంటే ఒక ఒక వ్యక్తి ఏదైనా సమాచారం తీసుకురావడానికి వెళితే ఆ మనిషి వస్తాడు వస్తాడనేటువంటి కోరికతో ఆశగా ఎదురు చూస్తుంటారు కనుక నేను ఇక్కడే ఉండి ఇక్కడే కాలం గడిపితే సీతాదేవిని చూసి ఇప్పుడు కాకపోతే రేపు వస్తాడని ఆశగా జీవిస్తారు కనుక ఇంతమంది ప్రమాదానికి కలిగేటువంటి పరిస్థితి నేను చెయ్యను. పోనీ ఇక్కడే ప్రాణం తీసుకుందామా అని ఆలోచించాట. అబ్బో ఆత్మహత్య మహాపాపం కదా, ఆత్మహత్య తీసుకోకూడదు అనుకున్నట్ట. వెంటనే ఏమనుకున్నట్ట, సీతాన్వేషణ విషయంలో నేను విఫలమయ్యా. సంపాది ఏం చెప్పాడు, సీతాదేవిని నేను లంకలో చూశానన్నాడు. నేను చూస్తున్నాను అనే సీతాదేవి నాకు కనపడలేదంటే ఇది నా అజ్ఞానమా లేకపోతే అమ్మవారు కనపడపోవడానికి కారణమే. ఇక సింహిక అనేటువంటి రాక్షసిని దాటాను. ఆ తర్వాత సింహిక ఏం చెప్పింది, సింహిక తన యొక్క శాపాన్ని దూరం చేసుకుంటూ ఏం చెప్పింది, నాయనా నీకు అర్ధసిద్ధి జరుగుతుంది, నీకు నువ్వు వెళ్ళినటువంటి పని పూర్తవుతుంది, సీతాదేవిని చూస్తావు, రామచంద్రమూర్తి రావణాసురుని జయిస్తాడని చెప్పి. ఈ లంక కూడా ఏం చెప్పింది రాక్షసి లంకిని, నాయనా నువ్వు బ్రహ్మగారి యొక్క వరం నాకు వచ్చింది, నువ్వు నన్ను ఎప్పుడైతే నా నెత్తి మీద దెబ్బ వేశావో నాకు శాప విముక్తి కలిగింది, నీకు సర్వశుభాలు కలుగుతాయి, నువ్వు వెంటనే లంకకెళ్ళి సీతాదేవిని చూస్తావు, ఆ రావణాసు రామచంద్రమూర్తికి ఈ విషయం చెప్తావు, రామచంద్రమూర్తి వచ్చి లంకానగరం దండెత్త. ఇంతమంది పెద్దవాళ్ళు చెప్పిన ఇన్ని మంచి మాటలు వ్యర్థమైపోయినాయే అని అప్పుడు అనుకున్నాడు. నేను ప్రాణాన్ని బలవంతంగా తీసుకోను, ప్రాణాన్ని నిలబడ్డానికి ఎంత అవసరమో అంతే తింటా. అందుకనే లోకంలో ఒక మాట ఉంది, live to eat, eat to live అని. అంటే బతకడానికి మాత్రమే ఆహారం తీసుకోవాలట, బతకడం కోసం తీసుకోవాలి కానీ తినడానికి బతకూడదుట. బతకడానికి తినాలి కానీ తినకూడదని బతక. అందుకనే హనుమత్ స్వామి ఇక్కడ చెప్తున్నాడు, హస్తాదాన ముఖాధానో నియతో వృక్షమూలిక వానప్రస్థో భవిష్యామి అదృష్టా జనకాత్మజ.
సీతాదేవి ఎంతకాలం కనబడ కనబడదో అంతకాలం ఇక్కడే నిరీక్షించి లంకలోనే ఉంటా నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడే ఉండి ఎట్లా చేస్తాను? హస్తాదాన, చేతులు ఇట్లా పెట్టుకొని కూర్చుంటా, చేతుల్లో ఏదైనా ఆహారం పడిందనుకో చేతిలో పడ్డది తింటా. హస్తాదాన ముఖాదాన, అనుకోకుండా నోట్లో ఏదైనా వచ్చి చేరితే తింటా. వృక్షమూలాల్లో ఉంటా, చెట్ల మధ్యలో చెట్ల మూలల్లో కూర్చొని ఉంటా, వానప్రస్థుడిగా జీవిస్తా, వనాల్లో ఉండేటువంటి ఆహారం మాత్రమే తీసుకుంటా అని వినష్టావా ప్రణష్టావా మృతావా జనకాత్మజ రామస్య ప్రియమహార్యస్య న వివేదుం క్షమం అనుకున్నాడు. నాకు సీతమ్మ కనబడలేదంటే ఇది నా లోపమే కానీ సీతమ్మ లేకపోవడం ఉండదు, అయినా ఎక్కడో ఉండవచ్చనే ఆశ ఉందిట, ఆశతో జీవించాలటండి. ఇక్కడ సుందరకాండలో గొప్పతనం ఏంటంటే, సుందరకాండలో మనకి ప్రధానంగా హనుమత్స్వామి చెప్పే విషయం ఏంటంటే, జీవితంలో ఎప్పుడైనా మన కొన్ని వైఫల్యాలు వస్తే ఆ వైఫల్యాల వల్ల నిర్వేదం చెంది ప్రాణం తీసుకోకూడదు, బలవంతంగా శరీరాన్ని వదలకూడదు. జీవించి ఉంటే ఇప్పుడు కాకపోతే ఇంకొకప్పుడైనా కూడా భగవంతుడిని చూసే అదృష్టం ఉంటుంది కనుక సుఖపడే అవకాశం ఉంటుంది కనుక అనుకుంటున్నాడు. వినాష్టావా, సీతాదేవి కనబడలేదంటే ఎక్కడో ఉండవచ్చు, నాకు కనబడినంత మాత్రాన ఆమె లేదు అనుకోవడానికి వీల్లేదు. కనుక భగవంతుడి గురించి ఉపాసన చేసేవాడు కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళాలి. అంతేగాని దేవుడు లేడు అన్నారనుకోండి, దేవుడు లేడంటే ఏమవుతుంది? నిర్వేదం కలుగుతుంది. కనుక అమ్మ నిజంగా యథార్థంగా సీతాదేవి ఇక్కడ ఉండవచ్చు, నేను మళ్ళీ మళ్ళీ వెతుకుతా, సమయం దొరికినప్పుడల్లా వెతుకుతా. ఎందుకంటే ఆమె మరణించిందని చెప్పడానికి నేనెందుకు? ఇప్పుడు ఇక్కడి నుంచి కిష్కింధా నగరానికి వెళ్ళి సీతాదేవి కనబడలేదు, సీతాదేవి లేదు అని ఈ అశుభవార్త చెప్పడానికి నేనెందుకు వెళ్ళాలి? ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడైనా ముందుకెళ్తే శుభవార్త చెప్పడానికి వెళ్ళాలి కానీ అశుభవార్త చెప్పడానికి వెళ్ళకూడదు. చితింకృత్వా ప్రవేక్ష్యామి సమిద్ధం మరణేసుతం. పోనీ అగ్ని ప్రవేశం చేద్దామా అంటే ఇది మహాపాపం అని పెద్దలు చెప్పారు, ఆత్మహత్య మహాపాపం అన్నారని ఈ విధంగా సంపాతి చెప్పిన మాటని గుర్తు చేసుకున్నాడు. సంపాతి ఏం చెప్పాడు? సీతాదేవిని నేను చూస్తున్నాను అన్నాడు. అంటే తప్పకుండా సీతాదేవి లంకానగరంలో ఉండి తీరుతుంది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇహైవ నియతాహారో వత్స్యామి నియతే విజితేంద్రియ. మహాసంకల్పం చేసుకున్నాడండి హనుమత్స్వామి. సీత అంటే ఉపాసన చేసేవాడు భగవంతుడు ప్రత్యక్షం కాకపోతే ఎట్లా అయితే నిర్వేదంతో దృఢమైన సంకల్పం తీసుకుంటాడో అట్లా మహా ఉపాసకుడైనటువంటి హనుమత్స్వామి సీతాదేవిని చూడాలి, దర్శించాలి, తన యొక్క ఉపాసన సిద్ధించాలి అనే ఉద్దేశంతో ఇహ ఇహ నిహతాహారో వత్స్యామి, ఇక్కడే పరిమితమైన ఆహారం తీసుకుంటూ ఈ శరీరాన్ని కాపాడుకుంటూ నేను జీవిస్తా, ఇక్కడే ఉంటా, నియ విజితేంద్రియుణై నమ నమత్కృతే వినశ్యేత, ఇక్కడే ఉండి ఆత్మహత్య మహాదోషం కనుక నేను ఇక్కడే ఉండి శరీరాన్ని కాపాడుకుంటూ సమయం దొరికినప్పుడల్లా వెతికిన ప్రదేశమే వెతుకుతూ మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఇక్కడే కాలం గడుపుతా. దృఢమైన మనస్సుతో ఇట్లా ఒక ప్రాకారం మీద కూర్చున్నాడు. ఒక పెద్ద కోటగోడలాగా ఉంది, కమాన్ ఉంది, ఆ కమాన్ మీద కూర్చున్నట. అప్పుడు అశోక వనికాచాపి, ఎదురుగా ఒక పెద్ద ఉద్యానవనం కనపడిందట. హనుమత్ స్వామికి ఈ నిర్వేదంతో తీవ్రమైనటువంటి ఉపాసన బాగా తీవ్రం చేసిన తర్వాత మహాభక్తుడైన వాడికి భగవత్ సాక్షాత్కారం కలిగినట్టుగా ఒక కొండ బురుజు మీద ఆ కమాన్ మీద కూర్చుంటే ఆ ఎదురుగా ఒక అశోక ఒక వనం కనపడిందట. ఇంతకుముందు అన్ని వనాలు వెతికాను అనుకున్న వాడికి ఆ హనుమత్ స్వామికి అనుకోకుండా తాను ఇంతకుముందు కనపడనటువంటి ఒక ఉద్యానవనం కనపడిందట. అశోక వనికాచాపి మహతీయం మహాద్రుమాహ ఇమాం అధిగతశ్యామి నహి.